హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, తక్కువ రేటుకే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి తీసుకురావడం జరిగిందండి. కంప్లీట్గా విజయనగరం నుంచి ఎస్కోట్ వెళ్ళే మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో నర్వ విలేజ్ దగ్గరలో ఈ ప్లాట్స్ అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్స్ వచ్చేసరికి కంప్లీట్గా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి తక్కువ ప్రైస్లో సేల్కి వచ్చాయండి ఈరోజు మన ఛానల్ ద్వారా. కంప్లీట్గా మీకు విజయనగరం నుంచి ఎస్కోట్ వెళ్ళే మెయిన్ రోడ్ అయితే చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. ప్రజెంట్ వచ్చేసరికి మీకు 100 ఫీట్ రోడ్ అనమాట. ఫ్యూచర్లో డబల్ రోడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే విజయనగరం నుంచి ఎస్కోట, అలాగే గంట్యాడ, గంట్యాడ నుంచి అరకు మీదుగా ఈ వే అయితే చాలా మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ గంట్యాడ ముందు ఏదైతే మీకు గ్రీన్ఫీల్డ్ హైవే ఉందో, ఈ గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల ఏంటంటే ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. తక్కువ బడ్జెట్లో ఈ రోజు అయితే మన ఛానల్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది ఈ ఏరియా అంతా నరవ విలేజ్ అన్నమాట. నరవ విలేజ్ అయితే చాలా మంచిగా డెవలప్మెంట్స్ అవుతుందండి. మీకు ఈ కనిపిస్తుంది కదండి రైట్ సైడ్ ఏదైతే బోర్డు ఉందో ఇంతవరకు నేను మీకు మెయిన్ రోడ్ నుంచి వీడియో తీయటం జరిగిందండి ప్లాట్ వరకును. ఇది వచ్చేసరికి కంప్లీట్గా నరవ విలేజ్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి మనకి మ్యాక్సిమం 200 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి కంప్లీట్గాను. చాలా చాలా దగ్గర అండి ప్లాట్ ఏరియా అయితే మాత్రం. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి ఆర్చ్ వరకు మీకు 150 మీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి మీకు ప్లాట్ ఏరియా వచ్చేసరికి 50 మీటర్స్ ఉంటుందండి. ఓవరాల్గా మనకి మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. విజయనగరం నుంచి ఈ ప్లాట్ ఏరియా చాలా చాలా దగ్గర. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. చాలా తక్కువ ప్రైస్లో మనకైతే ఈరోజు సేల్కి రావడం జరిగిందండి. ఓవరాల్గా మీకు ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కంప్లీట్గా ఇది 30 ఫీట్ గ్రావెల్ రోడ్ అండి ప్రజెంట్ అయితే మాత్రం. ఫ్యూచర్లో మీకు సీసీ రోడ్ పడే అవకాశం ఉంది. సీసీ రోడ్ వచ్చిన తర్వాత మీకు ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్మెంట్ అవ్వచ్చు. మ్యాక్సిమం మీకు మెయిన్ రోడ్ నుంచి చాలా చాలా దగ్గర అండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి ఆర్చ్ నుంచి మీకు 50 మీటర్స్ అండి walkable distance actually main road నుంచి. మీ అవగాహన కోసం ఈ వీడియో అయితే నేను మెయిన్ రోడ్ నుండి తీయటం జరిగిందండి. ఈ చెట్టు నుంచి లెఫ్ట్ సైడ్ ఏదైతే మీకు కాంపౌండ్ వాల్ కనిపిస్తుందో కాంపౌండ్ వాల్ 600 Sqyds plot అన్నమాట. ఇదండి ఆర్చ్. మీకు మెయిన్ రోడ్ కూడా మీకు వీడియోలో చూడొచ్చు. ఈ ఆర్చ్ నుంచి మీకు రైట్ సైడ్ ఇది కనిపిస్తుంది కదండి వైట్ కలర్లో కాంపౌండ్ వాల్ అన్నమాట. చాలా చాలా దగ్గర ఈ కాంపౌండ్ వాల్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ అన్నమాట. ఇది వచ్చేసరికి 30 ఫీట్ గ్రావెల్ రోడ్డు ప్రజెంట్. ఫ్యూచర్లో మీకు మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి ఇగోండి కనిపిస్తుంది కదా, కంప్లీట్గా కాంపౌండ్ వాల్ అనమాట. 600 గజాలండి. చాలా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఏదైతే ఈ కాంపౌండ్ వాల్ ఉందో ఈ కాంపౌండ్ వాల్ తాలూకా ప్రైజ్ వచ్చేసరికి గజం రేటు 7500 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అలాగే మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి, అది వచ్చేసరికి పాలిటెక్నికల్ కాలేజ్ అన్నమాట. ఎదురుగా కనిపిస్తుంది కదండి బిల్డింగు, నరవ పాలిటెక్నికల్ కాలేజ్ అన్నమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. రైట్ సైడ్ లో కాంపౌండ్ వాళ్ళు ఉడా లేఅవుట్ అనమాట. అక్కడ కూడా ఒక 3 ప్లాట్స్ అయితే మనకి సేల్కి వచ్చాయి. ఇది వచ్చేసరికి మీకు 600 గజాలు, గజం రేటు 7500 చెప్తున్నారండి. ప్రజెంట్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది కాబట్టి ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. సిట్టింగ్లో తగ్గే అవకాశం ఉంది. సౌత్ ఫేసింగ్ అనమాట ప్లాట్ ఏరియా అంతాను. కంప్లీట్గా మీకు ఎలక్ట్రికల్ లైన్ కూడా అవైలబుల్ ఉందండి. అలాగే రోడ్డు కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే ఒక 3, అలాగే సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే ఒకటి, కంప్లీట్గా 800 గజాల ప్లాట్స్ అయితే తక్కువ ప్రైస్లో సేల్కి వచ్చాయండి. అవి కూడా ఇదే వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. ఎదురుగా కాంపౌండ్ వాల్ ఏదైతే కనిపిస్తుందో అది వచ్చేసరికి ఉడా లేఅవుట్ అనమాట. నర విలేజ్లో కంప్లీట్గా ఉడా లేఅవుట్ చాలా మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. మన ప్లాట్స్ వచ్చేసరికి పంచాయతీ అప్రూవల్ అనమాట. కంప్లీట్గా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. ఉడా ప్లాట్స్ వచ్చేసరికి అక్కడ 12,000 చెప్తున్నారండి. ఇవి అయితే పంచాయతీ అప్రూవల్ కాబట్టి గజం రేట్ 7,500 చెప్తున్నారు. మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అన్నాను కదా, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే ఇదిగోండి ఎదురుగా గేదెలు కనిపిస్తున్నాయి కదా, ఇదండి కంప్లీట్గా 800 స్క్వేర్ యార్డ్స్ అనమాట. ఓవరాల్ గాను అన్నీ 300 గజాల బిట్లండి. 30 x 60, 30 x 60, 30 x 60 అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే ఒక 3 ఉన్నాయండి. అలాగే సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే ఒక ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. ప్రతి ఒక్క ప్లాట్ కాస్ట్ వచ్చేసరికి గజం రేటు 7,500 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఎదురుగా గేట్ కనిపిస్తుంది కదండి, అది వచ్చేసరికి ఉడా లేఅవుట్ అనమాట. కంప్లీట్గా మీకు ఉడా లేఅవుట్లో 12,000 చెప్తున్నారండి గజం రేటు. ప్రజెంట్ అయితే మనకి ఉడా లేఅవుట్లో కూడా ఒక ప్లాట్ అయితే నేను లాస్ట్ టైము వీడియో తీయటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ బడ్జెట్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర.
గజం రేటు 7500 చెప్తున్నారు. ప్లాట్ సైజ్ అయితే మీకు వీడియోలో చెప్పడం జరిగింది. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్లో లేఅవుట్ రోడ్ వచ్చేసరికి మీకు మ్యాక్సిమం 50 అడుగులు లేఅవుట్ రోడ్ ఉంటుందండి. అలాగే ఈ కాంపౌండ్ వాల్ నుంచి ఏదైతే మీకు డ్రైనేజ్ కనిపిస్తుందో ఇంతవరకు మీకు 50 అడుగులు ఉంటుంది. అలాగే సౌత్ ఫేసింగ్లో అయితే 30 అడుగులు లేఅవుట్ రోడ్ అండి. చాలా మంచి ప్రైజు. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, ఫ్లాట్స్ కానీ ప్లాట్స్ కానీ, అలాగే కమర్షియల్ ప్లాట్స్ కానీ, కమర్షియల్ షాప్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, ఏ ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా నా నెంబర్ స్క్రీన్ పైన వస్తుంది, నాకు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.